జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. ఈ రోజు వీడియో చాలా విచిత్రమైన వీడియో. ఇది మన విజయవాడ శ్రీ అమ్మలగన్నమ్మ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయిక ఆది పరాశక్తి ముగ్గురమ్మల మూల కుటుంబ శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయం. విజయవాడ మనం దుర్గాదేవి ఆలయానికి వెళ్ళే ఎదురుగుంటా ఒక దర్గా ఉంటుంది. ఆ దర్గా దగ్గర ఒక క్రైస్తవ మతోన్మాది ఒక మహిళ ఒక బైబిల్ పట్టుకొని మీరు సైతాన్ని పూజిస్తున్నారు, సైతాన్ని పూజిస్తే మీరు దుర్గమ్మ తల్లిని పూజిస్తే నరకానికి పోతారు అంటూ బైబిల్లో వాక్యాలు చదువుతూ యేసురాజ్యం వస్తుంది అని అనేక రకాలుగా అక్కడ చాలామందిని ఇబ్బంది పెడుతుంది. కానీ పోలీసు వారు ఉన్నా సరే పిచ్చిది అనుకొని వాళ్ళు వదిలేస్తున్నారు. పిచ్చిదవుతే బైబిల్ ఎలా చదువుతుంది, బైబిల్ వాక్యాలు ఎలా చదువుతుంది? ఓకే, పిచ్చిది అనుకొని మీరు ఆవిడని ఏమి చేయలేను అంటున్నారు. అదే పిచ్చివారిని మరి హాస్పిటల్కి తీసుకెళ్ళొచ్చు కదా, పిచ్చి హాస్పిటల్లో చేర్చచ్చు కదా. కానీ ఇక్కడ విచ్చలవిడిగా మేము పోయిన ప్రభుత్వంలో అదే పరిస్థితి, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినా ఇలాగే ఉంటే ఎలాగా? గతంలో చాలా దేవాలయపై పిచ్చోళ్ళే దాడులు చేశారు. మళ్ళీ ఇక్కడ ఈ పిచ్చిదే మరి ఏదో మళ్ళీ హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి మీరు విగ్రహాలు పూజిస్తున్నారు, అలాగే రాయిని మొక్కుతున్నారు, మీరందరూ నరకానికి పోతారు అని బైబిల్ పట్టుకుని బైబిల్ వాక్యాలు చదువుతుందంటే ఒక హిందూ దేవాలయం దగ్గర నిజంగా పిచ్చిదంటారా, లేకపోతే మనల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారా అన్నది ఒకసారి అక్కడ ఉన్న అధికారులు కూడా ఆలోచించాలి. అలాగే ఎండో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఏదైతే దుర్గా మల్లేశ్వరి దేవస్థానం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలి. లేకపోతే చాలా ఇలాంటి వాళ్ళ వల్ల వీళ్ళని చూసి ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు పెరుగుతారు. వెంటనే ఆవిడ నిజంగా పిచ్చి ఆవిడవుతే పాపం హాస్పిటల్కి చేర్చండి, పిచ్చి ఆవిడ కాకపోతే చట్టపరమైన చర్యలు తీసుకొని ఆవిడ పేరు ఆవిడ మీద ఎఫ్ఐఆర్ కట్టండి. ఎందుకంటే ఎంతో చాలా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం, అక్కడికి కొన్ని వేల సంఖ్యలో భక్తులు రోజు వస్తారు. వాళ్ళందరి మనోభావాలు దెబ్బతీసే విధంగా వేరే మతానికి సంబంధించిన ఒక బైబిల్ స్పష్టంగా బైబిల్ పట్టుకొని ఉంది. కావాలంటే ఈ ఫోటోలు మన మేము ఇప్పుడు ఈ వీడియోలో పైన ఆవిడ ఫోటోలు, అక్కడ ఆవిడ పట్టుకున్న బైబిల్తో సహా మేము మార్కింగ్ చేసి పెట్టాం చూడండి. ఇది చాలా దుర్మార్గం. కావాలని ఈ ఈ రకంగా మన హిందూ దేవాలయాల దగ్గర హిందూ దేవాలయాల పైన ఈ మతోన్మాదుల దాడులు దయచేసి ప్రతి ఒక్క హిందువు దీన్ని ఖండించాలి. ఎందుకంటే ఇక్కడ అది చాలా దుర్మార్గమైన చర్య. ఏ హిందువు చర్చిగాడికి వెళ్ళి రా రాముల వారి కోసం కృష్ణుడి కోసం చెప్పరు. వీళ్ళు ఒక్కళ్ళే ఈ క్రైస్తవ మత ఉన్మాదులే ప్రతి ఒక్క హిందువుల ఇళ్ళ కొత్తం సువార్త అనే పేరిట చాలామందిని ఇబ్బంది పెడతాం. ఇలా మతం మారి కూడా అక్కడ చాలామందిని అక్రమ ఎస్టీఎస్ కేసులు పెట్టడం, వీళ్ళ మతం మారాక కూడా వీళ్ళకి ఎటువంటి హక్కులు ఉండవు. కాకపోతే ఇది మన హిందువుల అసమర్థత వల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దయచేసి వెంటనే ఇది దుర్గా మల్లేశ్వరి దేవస్థానం వారు వెంటనే స్పందించి అక్కడ ఎవరైతే అన్యమతస్తులు తిరుగుతున్నారో వాళ్ళు ఎవరైనా సరే వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని Haindava Sainyam డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో మేము ఆ దేవాలయానికి అక్కడికి రావడం జరుగుద్ది, దాన్ని పెద్ద ఇష్యూ అవుద్ది. మరి దయచేసి వెంటనే దీనిపై చర్యలు తీసుకొని ఎవరైతే అన్యమతస్తులు అక్కడ బైబిల్ పట్టుకొని తిరుగుతున్నారో అలా బైబిల్ పట్టుకొని తిరగడం ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం ఇది. ఇక్కడ చాలా తప్పు, చట్టవిరుద్ధం కూడా. దీన్ని వెంటనే చర్యలు తీసుకొని దీనిపై దేవస్థానం స్పందిస్తారని కోరుతూ జై శ్రీరామ్, జై Haindava Sainyam.